హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇన్- ఆ, సౌత్ ఆఫ్రికా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా త్రీ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. మరొకసారి ట్రబుల్స్ నుంచి బయటపడేశారు అని చెప్పుకోవచ్చు. ఎవరైతే టీమిండియాని డేంజర్ జోన్లో పెట్టారో ఆ బ్యాటరే క్లర్క్ థర్టీ సెవెన్ రన్స్ వేసి లాస్ట్ వరకు ఉండి మ్యాచ్ని ఫినిష్ చేసిందని చెప్పుకోవచ్చు. సో ఎలా సాగింది ఏంటి మ్యాచ్ అనేది మనం డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు టీమిండియా టూ లాసెస్ నుంచి ఒక మంచి అప్డేట్ వచ్చింది గాయస్. అదేంటంటే జెమైమా రోడ్రిగ్స్ని పక్కన పెట్టేసి రాధా యాదవ్ని తీసుకోవాలని అయితే ఆ, మనకి న్యూస్ ఉంది. రాధా యాదవ్ స్పిన్ డిపార్ట్మెంట్ ఎక్కువగా ఆ, విజృంభిస్తున్నందున స్పిన్నర్స్ చాలా పొదుపుగా బౌలింగ్ చేస్తున్నారు అన్న ఉద్దేశంతోనే అమోల్ మజుందార్ అండ్ ప్లేయర్స్ అందరూ రీగ్రూప్ అయ్యి ఈ సమావేశం అయితే ఏర్పాటు చేసుకోవడం అయితే జరిగింది. ఇండోర్లో కూడా స్పిన్నింగ్కి బాగా అనుకూలిస్తున్న నేపథ్యంలో వీళ్ళు స్పిన్ డిపార్ట్మెంట్తోనే వెళ్ళాలని అయితే నిశ్చయించుకున్నారు. సో మరి చూద్దాం, విన్నింగ్ ట్రాక్ అయితే ఎక్కాలని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ ఇంగ్లాండ్తో జరిగేటువంటి ఏదైతే మ్యాచ్ ఉందో అది చాలా చాలా క్రూషియల్. అక్కడ నుంచి మనం ఏమన్నా కాన్ఫిడెన్స్ తెచ్చుకోవాలి అంటే ఖచ్చితంగా విన్ అవ్వాల్సిన అవసరం ఎంతో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకుంది ఆ, బంగ్లాదేశ్. జ్యోతి అద్భుతంగా నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో దానికి తగ్గట్టుగానే బంగ్లాదేశ్కి మంచి స్టార్ట్ అయితే వచ్చింది. అలాంటి ఇలాంటి స్టార్ట్ కాదు, ఓపెనింగ్ స్టాండ్ ఎలా రావాలో అలాంటి స్టార్టే వచ్చింది. So fifty five, fifty six, fifty seven వరకు వికెటే పర్లేదు, అక్కడ నుంచి వికెట్స్ కోల్పోతూ వచ్చింది. రుబియా thirty runs sorry twenty five runs వేసి తను అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఆ, ఫర్గానా హోప్ థర్టీ రన్స్ చేసింది. మధ్యలో కొన్ని కొన్ని పార్ట్నర్షిప్స్ అయితే వచ్చాయి. టాప్ ఆర్డర్ మెయిన్గా ఫైర్ అయిందని చెప్పుకోవచ్చు. సుల్తానా జ్యోతి అండ్ షర్మా అఖ్తర్ ఇద్దరి మధ్య మంచి పార్ట్నర్షిప్ వచ్చింది. బట్ థర్టీ టూ రన్స్కి జ్యోతి అవుట్ అయింది. ఆ తర్వాత నుంచి Shabnam Akhtar fifty one runs అయితే చేసింది. ఆ తర్వాత షబ్నా మస్రీ కొన్ని విలువైన పరుగులు అయితే చే చేయడం అయితే జరిగింది. కానీ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వికెట్స్ అయితే కోల్పోతూ వచ్చింది. దీంట్లో రన్నింగ్ బిట్వీన్ the wickets చాలా వరకు అయితే స్ట్రగుల్ అవుతూ వచ్చింది బంగ్లాదేశ్. దానివల్ల మూడు రన్అట్లు అయితే కోల్పోవాల్సి వచ్చింది వికెట్స్ రూపంలో. సో ఆ తర్వాత ఎంలావాకి మరొకసారి వికెట్ అయితే రావడం జరిగింది. టూ వికెట్స్ తీసుకుంది. ఆ తర్వాత క్లార్క్కి ఒక వికెట్, ఆ తర్వాత మరిజాన్ కప్కి కూడా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. Extras just sixteen sixteen extras అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. టోటల్గా two hundred and twenty thirty two runs అయితే స్కోర్ చేసింది in fifty overs. Seven wickets కోల్పోయి, సారీ సిక్స్ వికెట్స్ కోల్పోయి. సో అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన సౌత్ ఆఫ్రికాకి అంత మంచి స్టార్ట్ అయితే రాలేదు. ఎందుకంటే ఇనిషియల్ స్టేజ్లో వికెట్ కొంచెం త్వరగానే కోల్పోయింది. బట్ లారా వోల్పార్ట్, సుజీ బేట్స్ త్వరగానే sorry sorry guys Tazmin Brits త్వరగానే అవుట్ అయింది. తజ్మిన్ బ్రిట్స్ కొంచెం ఫోర్ ఫైవ్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. అనకే బాష్ అండ్ లారా వోల్పార్ట్ మధ్య మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. బట్ థర్టీ వన్ రన్స్ వేసి లారా వోల్పార్ట్ అవుట్ అయిన తర్వాత వెంటనే అనకే బాష్ కూడా ట్వంటీ ఎయిట్ రన్స్ వేసి అవుట్ అయింది. జాఫ్టా కూడా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది. కాకపోతే ఫోర్ వికెట్స్ ఫైవ్ వికెట్స్ పడిన తర్వాత సిక్స్త్ వికెట్కి క్లోరిట్రైన్ అండ్ మరిజాన్ కాప్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. రిస్క్ లేకుండా రివార్డ్ తీసుకోవడం, ఆ తర్వాత అంటే రిస్క్ లేని రివార్డ్ లేదంటారు, కానీ ఎప్పుడైతే బౌండరీస్ కావాలో ఆ టైంలో ఒకటి బౌండరీ అర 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 కొడుతూ వచ్చారు. రన్ రేట్ చెక్లో పెట్టుకున్నారు. సో ఈ క్రమంలో మారిజాన్ కాప్ the fifty కూడా కంప్లీట్ అయింది. బట్ తను ఎప్పుడైతే గేర్ పెంచాలి, ఇంటెంట్ పెంచాలి, రన్ రేట్ త్వరగానే ఈ మ్యాచ్ని ఫినిష్ చేయాలి అనుకుంటున్న టైంలో తను షాట్కి ట్రై చేసి అవుట్ అయింది ఫిఫ్టీ సిక్స్ రన్స్కి. ఆ తర్వాత మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి, అంటే సెవెంత్ వికెట్ పడింది. ట్రయాన్ సిక్స్టీ వన్ రన్స్ వేసి అవుట్ అయింది. తను కూడా హాఫ్ సెంచరీ చేసి అవుట్ అయింది. కానీ సెవెన్ వికెట్స్ పడ్డ తర్వాత మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి మంచి కం పార్ట్నర్షిప్ అయితే జరిగింది.
అండ్ క్లార్క్ అండ్ ఓ మంచి పార్ట్నర్షిప్ చేసిన తర్వాత last four runs four balls కావాల్సిన నేపథ్యంలో సిక్స్ కొట్టేసి క్లార్క్ సౌత్ ఆఫ్రికాకి విజయాన్ని అందించడం అయితే జరిగింది. ఎప్పుడైతే ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయిందో అక్కడ నుంచి హ్యాట్రిక్ విన్స్ అయితే అందుకోవడం జరిగింది సౌత్ ఆఫ్రికా. ఇకపోతే నహీదా అఖ్తర్ రెండు వికెట్లు తీసుకోగా రదయ ఖాన్, ఫైమా కాటన్ అండ్ రిటుమోని తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. టూ ప్లస్ త్రీ ఫైవ్ ఒక రన్అట్ రూపంలో వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. Thank you friends. ఇక player of the match award అయితే no doubt no surprise, all round షోతో ఆకట్టుకున్నటువంటి మరొకసారి ట్రయాన్కి player of the match award అయితే రావడం జరిగింది. మంచి హాఫ్ సెంచరీ చేసింది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం. ఇకపోతే ఈరోజు మ్యాచ్ నెంబర్ ఫిఫ్టీన్ చూస్తే ఈరోజు శ్రీలంక వర్సెస్ న్యూజిలాండ్ మధ్య మ్యాచ్ అయితే ఉంది కొలంబో వేదికగా. మరి ఈ మ్యాచ్ ఇరు జట్లకు కీలకం. న్యూజిలాండ్ గెలిచేసి వస్తున్నారు బంగ్లాదేశ్ పైన, మంచి గెలి గెలుపుతో ఉత్సాహంతో వస్తున్నారు. శ్రీలంక ఇంగ్లాండ్ పైన ఓడిపోయి వస్తుంది కాబట్టి సో ఇద్దరికి కూడా చాలా ఈక్వల్గానే చెప్పుకోవచ్చు ఈ మ్యాచెస్. ఓకే, ఎవరిది పైచే ఉంటుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you guys, నమస్తే.